హాయ్ ఫ్రెండ్స్, నా రీసెంట్ వీడియోస్ కింద చాలా మంది అక్క షార్ట్ వీడియోస్ కి అసలు వ్యూసే రావట్లేదు అక్క, ఏం చేయమంటావు అని చెప్పేసి కమెంట్స్ పెట్టడం జరిగింది. ఎస్, ఈ వీడియోలో అయితే మన షార్ట్ వీడియోస్ కి వ్యూస్ ని ఇంక్రీజ్ ఎలా చేసుకోవాలి, షార్ట్ వీడియోస్ కి టైటిల్ ఆప్టిమైజేషన్ ఎలా చేయాలి, హ్యాష్ ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, ఎన్ని హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి, ఒక రోజుకి షార్ట్ వీడియోస్ ఎన్ని పోస్ట్ చేయాలి, ఏ టైంలో పోస్ట్ చేయాలి, ఏ టైంలో పోస్ట్ చేస్తే మనకు మంచి రీచ్ అనేది వస్తుంది, షార్ట్ వీడియోస్ కి హుక్ పాయింట్స్ అంత అవసరమా, అసలు హుక్ పాయింట్స్ అంటే ఏంటి, మన వీడియోస్ మంచిగా ర్యాంక్ అయ్యేలాగా మనం ఏం చేయాలి, ఇలా ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to our channel Jyothi Nandyal. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూజ్ అవుతున్నట్లయితే మన ఛానల్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా చేయండి. టాపిక్ లోకి వెళ్ళిపోయే ముందు ఒక ఛానల్ ప్రమోషన్ అయితే చూద్దాం. VM all in one blogs channel లో ఒకసారి విజిట్ చేయండి. ఈ ఛానల్లో యూరోప్ రిలేటెడ్ బ్లాగ్స్ అండ్ అలాగే ఎంటర్టైన్మెంట్ బ్లాగ్స్ అండ్ అలాగే ఇకపై హెల్పింగ్ వీడియోస్ కూడా చేస్తానని చెప్పేసి బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సో ఒకసారి ఈ ఛానల్ ని విజిట్ చేసి మీ లవ్ అండ్ సపోర్ట్ ఈ ఛానల్ కి కూడా ఇవ్వండి.
M Prasad. My channel name VM all in one vlogs. నేను ఇప్పటివరకు చేసిన కంటెంట్ కన్నా ఇక ముందు చేయబోయే కొత్త కంటెంట్ కోసం చూస్తున్నాను. ఒక 10 మందికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. షార్ట్ వీడియోస్ కి మంచి వ్యూస్ రావడానికి నేనైతే మీకు ఈ వీడియోలో టాప్ టిప్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన షార్ట్ వీడియోస్ యొక్క రేషియో ఏంటి అనేది తెలుసుకుందాం. షార్ట్ వీడియోస్ యొక్క రేషియో వచ్చేసి 9:16 అనమాట. మీరు షార్ట్ వీడియోస్ కి వీడియోస్ రికార్డ్ చేసుకునేటప్పుడు కూడా ఫోన్ ఇలా నిలువుగా పెట్టి వర్టికల్ డైరెక్షన్ లో మీరు షార్ట్ వీడియోస్ ని రికార్డ్ చేయాల్సి ఉంటది. సో ఇలా మీరు 9:16 రేషియోలో షార్ట్స్ అయితే పోస్ట్ చేయండి. వీడియోస్ యొక్క లెంత్ ఎంత ఉండాలి, షార్ట్ వీడియోస్ యొక్క లెంత్ ఎంత ఉండాలి అంటే 3 మినిట్స్ దాకా కూడా మీరు వీడియోని షూట్ చేసుకోవచ్చు అనమాట. అంటే 180 సెకండ్స్ దాకా కూడా మీరు షార్ట్ వీడియోని రికార్డ్ చేసుకోవచ్చు. లేదా అంతసేపు నేను వీడియో చేయలేనక్క అనుకుంటే 30 సెకండ్స్ లేదా 35 సెకండ్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. మన వీడియో యొక్క లెంత్ ఎంత తక్కువగా ఉంటే అంత వ్యూస్ వచ్చే అవకాశం ఉందన్నమాట షార్ట్ వీడియోస్ లో. సపోజ్ మనం లెంత్ గా పెట్టిన ఆ వీడియోకి ఎవరు కూడా పెద్దగా చూడకపోయారనుకోండి, అక్కడ ఆడియన్స్ రిటెన్షన్ తగ్గిపోతుంది అనమాట. వచ్చిన వ్యూయర్ మన వీడియోని ఫుల్ గా చూడాలి, అప్పుడే మనకు మంచిగా ర్యాంక్ అవుతుంది అనమాట. ఆ వీడియోకి మంచి వ్యూస్ వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి 30 సెకండ్స్ లేదా 35 సెకండ్స్ ఇలా పెట్టుకోండి, సరిపోతుంది అనమాట. నెక్స్ట్ మన షార్ట్ వీడియోస్ కి టైటిల్ ఎలా పెట్టాలి, టైటిల్ ఆప్టిమైజేషన్ ఎలా చేసుకోవాలి అంటే షార్ట్ వీడియోస్ కి చాలా చిన్న టైటిల్ మాత్రమే ఇవ్వండి, లెంతీగా అవసరం లేదనమాట. అండ్ అలాగే టైటిల్ కీవర్డ్ వచ్చేలాగా చూసుకోండి. సపోజ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఈ రోజు షార్ట్ వీడియోస్ కి వ్యూస్ రావట్లేదా అని వీడియో చేస్తున్నా కదా, మీ వీడియోస్ కి వ్యూస్ రావట్లేదా అని కంటే షార్ట్ వీడియోస్ కి వ్యూస్ రావట్లేదా? ఇక్కడ షార్ట్ వీడియోస్ వ్యూస్ అనేది కీవర్డ్ అనమాట. సపోజ్ ఇప్పుడు ఒక కుకింగ్ వీడియో తీసుకుందాం. ఇప్పుడు ఈ రోజు నేను ఏం వంట చేశానో తెలుసా అని కంటే, ఇప్పుడు సపోజ్ మీరు అక్కడ ఏమైనా గుత్తొంకాయ కర్రీనో గుత్తొంకాయ మసాలా కర్రీ ఇలా ఏదైనా చేసి ఉంటారు అనుకోండి, అది అక్కడ కీవర్డ్ అనమాట. Because ఎవరైనా యూట్యూబ్ లో సెర్చ్ చేయాలంటే ఈ వర్డ్నే కదా సెర్చ్ చేసేది, కాబట్టి ఇది కీవర్డ్ అవుతుంది అనమాట. కాబట్టి టైటిల్లో మీరు కీవర్డ్ ఉండేలాగా చూసుకోండి. అండ్ అలాగే ఇక్కడ మనం చిన్న టైటిల్ ఇస్తున్నాం కదా, ఒక క్యూరియాసిటీ కూడా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ రోజు ఏదైనా మీరు వ్లాగ్ చేసి ఉంటారు, సపోజ్ షార్ట్ వీడియోస్ లో మినీ వ్లాగ్స్ ఇట్లా, ఈ రోజు ఏం జరిగిందో తెలుసా అనే కంటే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ వ్లాగ్ అనేది అక్కడ కీవర్డ్ అవుతుంది. ఇట్లా మీరు ఏం కంటెంట్ అయితే చేస్తున్నారో ఆ కంటెంట్ కి రిలవెంట్ గా కీవర్డ్స్ తో ఒక క్యూరియాసిటీతో ఉండేలాగా ఒక షార్ట్ టైటిల్ అయితే పెట్టాల్సి ఉంటది షార్ట్ వీడియోస్ కి. ఇలా మనం ఒక మంచి టైటిల్ ని పెట్టినప్పుడే యూట్యూబ్ అల్గారిథం కి హెల్ప్ అయ్యి మన వీడియోస్ ని ర్యాంక్ చేస్తుంది. అప్పుడు మనకు వ్యూస్ అనేవి ఇంక్రీజ్ అవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ హ్యాష్ ట్యాగ్స్ అనమాట. సో ఎన్ని హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి, ఎలా హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి అంటే, చాలా మంది ఈ హ్యాష్ ట్యాగ్స్ దగ్గర ఏం మిస్టేక్ చేస్తూ ఉంటారంటే వైరల్ అని చెప్పేసి, ట్రెండింగ్ అని చెప్పేసి ఇలా పెడుతూ ఉంటారు. ఇలా అసలు పెట్టద్దు. ఇక్కడ ప్రతి షార్ట్ వీడియోకి కూడా ఫస్ట్ హ్యాష్ ట్యాగ్ ఏమి ఇస్తారంటే షార్ట్స్ అని చెప్పేసి ఇవ్వండి. నెక్స్ట్ 3 హ్యాష్ ట్యాగ్స్ చాలన్నమాట షార్ట్ వీడియోస్ కి. ఫస్ట్ హ్యాష్ ట్యాగ్ షార్ట్స్ అని చెప్పేసి మిగిలిన 2 హ్యాష్ ట్యాగ్స్ మీరు ఆ వీడియోలో ఏమైతే చూపించింటారో ఆ వీడియోకి ఆ కంటెంట్ కి రిలవెంట్ గా ఉన్న హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వండి. ఇప్పుడు ఇది ఇన్ఫర్మేషన్, యూట్యూబ్ ఇన్ఫర్మేషన్, లేకుంటే షార్ట్ వీడియో వ్యూస్ ఇలా. ఇప్పుడు సపోజ్ ఈ వీడియో నేను షార్ట్ లో అప్లోడ్ చేసినట్లయితే ఇట్లాంటివి అనమాట. కంటెంట్ రిలవెంట్ గా ఉన్న హ్యాష్ ట్యాగ్స్ మాత్రమే ఇవ్వాలి. లేదా నాకు ఇంకా ఓపిక ఉంది, నేను ఇంకా కొన్ని హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చుకుంటాను అంటే మీరు డిస్క్రిప్షన్ లో కూడా ఇచ్చుకోవచ్చు అనమాట, ఇంకా ఎక్కువగా హ్యాష్ ట్యాగ్స్. బట్ ఇక్కడ మీరు ఒక చిన్న క్యూరియాసిటీ టైటిల్ అండ్ అలాగే 3 హ్యాష్ ట్యాగ్స్ ఇస్తే ఎనఫ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి హుక్ పాయింట్స్ అనమాట. హుక్ పాయింట్స్ షార్ట్ వీడియోస్ కి చాలా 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 ఇంపార్టెంట్. Because ఇక్కడ ఏంటి, 30 సెకండ్స్ మాత్రమే మనం మన వీడియోని పోస్ట్ చేస్తూ ఉంటాం ఆల్మోస్ట్ షార్ట్ వీడియోస్ కి అయితే. ఇక్కడ చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి కదా వ్యూయర్ కి, మన వీడియో దగ్గర హోల్డ్ అయ్యి వాళ్ళు వీడియో చూసేలాగా మనం స్టార్టింగ్ లో హుక్ పాయింట్స్ పెట్టాలి. బట్ చాలా మంది ఏం చేస్తుంటారంటే welcome to my channel, subscribe చేసుకోండి, బాగున్నారా, నేను బాగున్నాను అని చెప్పేసి ఇలా రెగ్యులర్ ఫార్మాట్ లో చెప్తూ ఉంటారు. బట్ ఇవి వద్దు మనకి, ఇలా చేయొద్దండి. హుక్ పాయింట్స్ పెట్టాలి. హుక్ పాయింట్స్ అంటే ఏంటి అంటే ఆ వీడియోలో ఉన్న హైలైట్స్ అన్నమాట. ఇప్పుడు సపోజ్ మీరు రెసిపీనే చేశారు అనుకోండి, ఆ రెసిపీ ఈ రోజు నేను ఏం రెసిపీ చేయబోతున్నానో తెలుసా ఫ్రెండ్స్ అని చెప్పేసి మీరు ఇట్లా స్టార్ట్ చేసే కంటే ఆ వచ్చిన అవుట్పుట్ ఏదైతే ఉందో దాన్ని స్టార్టింగ్ లో చూపించండి. ఆ వీడియోలో మీరు ఏదైనా ఫన్నీగా మాట్లాడింటారు, ఇట్లా ఏదైనా కొన్ని హైలైట్స్ ఉంటాయి కదా, అవి మీరు స్టార్టింగ్ లో పెట్టాలన్నమాట. వాయిస్ ఓవర్ కూడా అట్లనే ఇవ్వాల్సి ఉంటది, హుక్ వాయిస్ అండ్ అలాగే హుక్ విజువల్స్ ఇలాంటివి మీరు పెట్టాల్సి ఉంటది అనమాట. అలాంటి పాయింట్స్ పెట్టినప్పుడే వాళ్ళు స్టే చేసి మన వీడియోని ఫుల్ వీడియో చూడడానికి ఛాన్స్ ఉంటది. అలా మనకు వ్యూస్ అనేవి ఇంక్రీజ్ అవ్వటానికి ఉంటది. సో రీసెంట్ గా ఒక సిస్టర్ అయితే ఒక వీడియో నాకు షేర్ చేయడం జరిగిందనమాట. హుక్ పాయింట్స్ కు ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తున్నాను వినండి. సో ఆ సిస్టరు పవర్ స్టార్ మూవీకి అయితే వెళ్ళటం జరిగింది. హరిహర వీరమల్లు మూవీకి అయితే వెళ్ళాను అని చెప్పేసి అక్కడ పాప సతాయిస్తుంది అని చెప్పేసి వీడియో అయితే చేసి పెట్టింది. బట్ ఆ సిస్టర్ ఏం చేయాలి, అక్కడ గుడ్ పాయింట్స్ ఏంటి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూవీకి నేను వెళ్ళాను అనేది అక్కడ స్టార్టింగ్ లో పెట్టాలి. బట్ ఆ సిస్టర్ అలా చెప్పలేదన్నమాట. సో నేనైతే మూవీకి అయితే వెళ్ళానండి, అక్కడ పాప సతాయిస్తుంది, ఇందుకు నేను ఏ మూవీకి వెళ్ళానో తెలుసా అని చెప్పేసి మిడిల్ లో చెప్తున్నాను. ఆ మిడిల్ లో కాదు మనం చెప్పాల్సింది, స్టార్టింగ్ లోనే చెప్పాలి. I hope మీకు అర్థమైంది హుక్ పాయింట్ అంటే ఏంటి అనేది అనుకుంటున్నాను. సో ఇట్లా మనం ఆ వీడియోలో ఉన్న హైలైట్స్ ని, ఏమైనా కొంచెం ఏదైనా ఫన్నీ మూమెంట్స్ కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా, అది మీరు స్టార్టింగ్ లో పెట్టడానికి ట్రై చేయండి. అక్కడ వ్యూవర్ అనే వాళ్ళు ఎంగేజ్ అయ్యి మన వీడియో ఫుల్ వీడియో చూడడానికి ఛాన్స్ ఉంటది. అప్పుడు ఆ వీడియో మంచిగా ర్యాంక్ అయ్యి మనకు వ్యూస్ అనేది రావటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏ టైంలో పోస్ట్ చేస్తే మనకు మంచి వ్యూస్ వచ్చే అవకాశం ఉంది అంటే షార్ట్ వీడియోస్ కి 9 to 11 ఈ మధ్యలో, పొద్దున మార్నింగ్ టైం అయితే 9 to 11 మధ్యలో పోస్ట్ చేయండి. నెక్స్ట్ ఈవినింగ్ అయితే 6 to 9 మధ్యలో పోస్ట్ చేయండి. ఇది చాలా పీక్ టైం అన్నమాట. మన వీడియోస్ ఏం చేస్తున్నాము ఏంటి అనేది ఒక మెయిన్ థింగ్ అయితే, ఏ టైంలో పోస్ట్ చేస్తున్నాం అనేది కూడా చాలా మ్యాటర్ అన్నమాట. ఇవి కూడా చాలా కీ రోల్ అనేవి ప్లే చేస్తాయి. సో ఈ టైంలో పోస్ట్ చేసినట్లయితే మీరు షార్ట్ వీడియోస్ కొంచెం మంచిగా వ్యూస్ వచ్చే అవకాశం అనేది ఉంటది. అండ్ ఇంకోటి, ఒక రోజుకి ఎన్ని షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయాలి అని చెప్పేసి చాలా మంది కూడా అడిగారు. మీరు 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోండి చాలు. మీరు ఏదైనా మీ ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నారంటే వీడియోకి వీడియోకి 3 అవర్స్ అనేది గ్యాప్ ఉండాలన్నమాట. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో 2 షార్ట్స్ మాత్రం పెట్టండి, చాలా ఎనఫ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి షార్ట్ వీడియోస్ చాలా మంచిగా ఫాస్ట్ గా రీచ్ అనేది రావటం జరుగుతుంది కదా. సో ఇక్కడ మీరంతా ఏం చేస్తారంటే ఇక్కడ మినీ వ్లాగ్స్ ట్రై చేయండి. మినీ వ్లాగ్స్ ట్రై చేయటం ద్వారా చాలా మంచి యూజ్ అనేది ఉంటది. ఇంకోటి, షార్ట్ వీడియోస్ లో మీరు కంటిన్యూషన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండండి, సస్పెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండండి. ఎలా అంటే ఇప్పుడు మీరు కూడా కొన్ని వీడియోస్ చూసే ఉంటారు, లవ్ స్టోరీస్ చెప్తూ ఉంటారు. సో ఇక్కడ ఏంటి అంటే మీరు ఆ షార్ట్ వీడియోస్ లో సస్పెన్స్ అనమాట, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని చెప్పేసి మెయింటైన్ చేస్తూ ఉండాలి. సపోజ్ మీకు ఏదైనా ఒక వీడియోకి మంచి వ్యూస్ వచ్చాయి అనుకోండి, ఆ వీడియో ఏదైనా క్లిక్ అవుతుంది కదా, ఆ నెక్స్ట్ ఏం జరిగింది, ఇంతకు ముందు ఏం జరిగింది అని చెప్పేసి ఈ వీడియోస్ ని కూడా చూస్తారు, మీ ఓల్డ్ వీడియోస్ ని. At the same time next దీని కంటిన్యూషన్ ఏమై ఉంటది అని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఆ వీడియోస్ కి కూడా వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇలా మీరు షార్ట్ వీడియోస్ లో ఒక క్యూరియాసిటీ అనేది కూడా మెయింటైన్ చేయండి. ఇప్పుడు లైక్ ప్రశు బేబీ వీడియోస్ ఉంటాయి కదా, వాళ్ళ వీడియోస్ కూడా చాలా మంది చూసే ఉంటారు, కంటిన్యూషన్ అనేది ఉంటది. అంటే నెక్స్ట్ ఎపిసోడ్ 2, ఎపిసోడ్ 3 ఇలా అనమాట. ఇలా మీరు కూడా ఇప్పుడు బ్లాగ్స్ చేసే వాళ్ళు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏం జరిగింది, ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ ఈవినింగ్ వరకు ఏం జరిగింది, లేకుంటే మీకు సంబంధించిన ఏదైనా స్టోరీని మీరు పార్ట్స్ లాగా చెప్పటమా, ఇలా ఏ ఒకటి. యూట్యూబ్ అంటేనే క్రియేటివిటీ అండి. సో నేను కూడా స్పాట్ లో అన్నీ చెప్పలేను అనమాట. ఎవరు కంటెంట్ ఏం చేస్తున్నారు దానికి తగ్గట్టు మీరు క్రియేటివ్ గా ఆలోచించాల్సి ఉంటదన్నమాట.
సో ఇలా క్రియేటివిటీగా థింక్ చేస్తూ మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. Because YouTube లో చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్ లో మన వీడియో ర్యాంక్ అవ్వాలి, మన వీడియోస్ ని జనాలు చూడాలి అంటే మనం ఎంగేజింగ్ గా ఉండేలాగా చూసుకోవాలి. ఈవెన్ షార్ట్ వీడియోస్ అయినా లాంగ్ వీడియోస్ కూడా అనమాట. సో అర్థమైంది కదా, షార్ట్ వీడియోస్ మీరు అప్లోడ్ చేసేటప్పుడు ఒక మంచి టైటిల్ అండ్ అలాగే 3 హ్యాష్ ట్యాగ్స్ ఇస్తూ మంచి టైంలో పోస్ట్ చేస్తూ రోజుకు 2 షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ అండ్ ఎంగేజింగ్ హుక్ పాయింట్స్ ఉండేలాగా చూసుకోండి. ఇదన్నమాట ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. మరొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye guys.